Hi guys, hi guys. మొత్తానికైతే ట్రైపాడ్ సాధించాను. ఇన్నాళ్ళు బట్టి అమెజాన్ సెర్చ్ చేస్తున్నా, ఏం సెర్చ్ చేస్తున్నా, మామూలుగా ట్రైపాడ్ ఎక్కడి నుంచి దొరుకుతుందా ఏమన్నా అనుకున్నాను. మొత్తానికి బేసిక్ ట్రైపాడ్ అయితే తీసుకున్నా, ఆ వీడియో పెట్టాను. సో ఇవాళ వీడియో చెప్పడానికి బేసిక్గా అంత కంటెంట్ కూడా లేదు, కంటెంట్ కూడా లేదు. But just some random thoughts అంతే, లైఫ్ గురించి, తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా ఉంటుంది, ఏమి. మామూలుగా ఒక 30 ఇయర్స్ వీడియో అని ఒకటి చేశాను మొన్న ర్యాండమ్గా, ఎందుకంటే నేను కూడా ఈ కమ్యూనిటీకి వచ్చాక మీతో షేర్ చేసుకున్నాం హానెస్ట్గానే. తర్వాత ఏంటి ఎలా జరుగుతుంది అని చెప్పేసి. ఇంకేముంటాయి అప్డేట్స్, మామూలుగా పర్సనల్గా కూడా ఏమీ లేవు లైఫ్లో చెప్పాలంటే ఇప్పుడు కరెంట్గా. అదో ప్రెషర్, ఎందుకంటే 30s pressure మామూలుగా లేదు అబ్బాయి. 30 to 50 అసలు ఎలా ఉంటుందో ఇంకా అనిపిస్తుంది. 30 to 35 ఇలా ఉంటే ఇంకో ప్రాపర్టీస్ తీసుకోవాలా, లేకపోతే ఇంకా చదువులో ఏమైనా క్వాలిఫికేషన్స్ పెంచుకోవాలా, లేకపోతే మ్యారేజ్ అప్డేట్స్ ఏంటి, తర్వాత ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇంకా ఏంటి అని అసలు ఏం అర్థం కావట్లేదు చెప్పాలంటే. ఒకప్పుడు చిన్నప్పుడు మనకేమన్నా కావాలంటే మనకి చెప్పేటోళ్ళైనా ఉంటారు. ఇప్పుడు మనకి చెప్పేవాళ్ళు ఎవరున్నారు? మనం చెప్తే వినడానికి కూడా టైం లేదు ఎవరి దగ్గర. ఫ్రాంక్గా అంటే టైం లేదు ఇన్ the sense maybe అంటే మీరు యాక్సెప్ట్ చేయాలనో లేకపోతే ప్రాబ్లమ్స్ మామూలుగానే వాళ్ళు అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఇది అనమాట బేసిక్గా అవన్నీ రన్ అవుతున్నాయి మైండ్లో. పొద్దున్న కాసేపు కోర్సెస్ అలా చదువుకుంటున్నాం, గ్లాన్స్ చేస్తున్నాం, యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నాం. అండ్ మొన్నే ట్రిప్కి వెళ్ళి వచ్చాను. సో ఈ మధ్యకాలంలో ట్రిప్ కూడా పెట్టుకోలేను, ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు బేసిక్గా చెప్పాలంటే. అదే ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి మా ఆఫీస్ కూడా 3 days a week రమ్మన్నారు. సో అలా ఇంక 3 days a week వెళ్ళానంటే ఇంక ఇంటికి ఆఫీస్కి అయిపోయినట్టు 5 days చేసేస్తారు కూడా. దానిలో ఏమీ ప్రాబ్లం లేదు. అండ్ ఇవాళ వచ్చేసి మంచి పలావ్ తిన్నాను అనమాట. పలావ్ మా సిస్టర్ చేశారు స్పెషల్, నేను కూడా కొద్దిగా హెల్ప్ చేశాను. అంటే వెజిటేబుల్స్ కటింగ్ పెట్టడం, అది ఇది, అది నుంచి ఇక్కడ తీయడం, ఇక్కడి నుంచి అక్కడ తీయడం. సో అలా స్పెండ్ చేశాను అనమాట సండే. మార్నింగ్ వచ్చి మ్యాగీ చేసా. యాజ్ యూజువల్ కొంచెం హెల్ప్ చేసినా కూడా ఏదో రచ్చ అవ్వాలి కాబట్టి ఆ ప్యాకెట్స్ కట్ చేస్తాం కదా, మసాలా ప్యాకెట్. ఆ మసాలా ప్యాకెట్ మీద చిన్న లేయర్ వెళ్ళి ఆ మ్యాగీ ప్యాకెట్లో పడింది, ఆ మ్యాగీలో పడింది. మళ్ళీ దాన్ని ఎత్తుక్కొని <laughs> ఒకటి తీసా. ఫన్నీ థింగ్ ఏంటంటే ఏదైతే పడిందో అది నాకే వచ్చింది. ఎక్కడికి ఏదైతే వెళ్తే మనకే వస్తుందని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ అనమాట. అదే ఆలోచిస్తున్నా. కాసేపు తినేసి మనం పలావ్ కానీ బిర్యానీ కానీ తిన్న తర్వాత మంచి నాపులు వేయకపోతే దానికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం కదా. సో అదనమాట. తర్వాత టీ తాగేసి ఇలా కూర్చున్నా. ఇప్పుడు బయట చూస్తే ఏమో క్లౌడీ క్లౌడీగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అండ్ మా ఇంటికి కూడా మామూలుగా ఇల్లు వీడియో కూడా పెడతాను ఓ 2 డేస్లో అప్డేట్స్. టైల్స్ అయితే వచ్చేసాయి, అండ్ ఎలక్ట్రికల్ పనులు కూడా మొదలైపోయాయి. మోస్ట్లీ 1-2 మంత్స్లో గృహప్రవేశం అనుకుంటున్నాం. చూద్దాం ఎలా ఏం జరుగుతాయి, అన్నీ బాగా జరగాలని కోరుకోండి. అండ్ thank you మీరు అందరూ కోరుకున్నందుకు కూడా. సో ఇదే అనమాట ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ బ్లాగ్ ఇంకొంచెం మంచి టాపిక్స్తో ఇంకొంచెం ఏమైనా ట్రై చేసి వస్తాను. బట్ ఇంకా నాకు ఏమనిపిస్తుందంటే, ఒక చిన్న ఏదో మా ఫ్రెండ్స్తో ఒక ఐడియాలో అలా కూర్చున్నప్పుడు, అరే నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నువ్వు బాగా చెప్తావు, మంచిగా డాక్యుమెంట్ చేస్తావు, ఒక స్పీకింగ్ అనేది ఒకటైతే నువ్వు మంచిగా ఆర్టికులేట్ చేస్తున్నావు థింగ్స్ని, so why can't you have a YouTube అని. యూట్యూబ్ ద్వారా కూడా నువ్వు ఏమన్నా చేయొచ్చు, you can have some money, you can just use it for yourself, you can do it for something good అన్నప్పుడు నాకు యూట్యూబ్ వచ్చింది. 0 సబ్స్క్రైబర్ నుంచి 814 సబ్స్క్రైబర్స్. ఇది అంతేం కాదు, 17 ఇయర్స్ అయింది వాళ్ళకి. 17 అంటే 2017లో మొదలెట్టాం జూన్లో, ఒక చిన్న రూమ్లో, మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్ అది. అండ్ వాళ్ళ రూమ్లో నేను ఒక ఇలాగే ఇలా వేసుకుని, ఏం తెలియదు అప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ట్రైపాడ్స్ ఏంటి, అది ఇది అని. I just had some wish అంతే, అండ్ will. అదే ఇవాళ ఇక్కడ వరకు తీసుకొచ్చింది. సో మీరు కూడా ఏమైనా ఉంటే చేసేయండి అబ్బా, ఉన్నది ఒకటే లైఫ్ కదా. నైట్ మనకి ఆ రిగ్రెట్స్ కానీ, రేపు పొద్దున్న మనం 10 ఇయర్స్ కింద 5 ఇయర్స్ లైన్లో వెళ్ళినప్పుడు you should not feel bad. Maybe ఆ డిసిషన్ నీకు ప్రాఫిటబుల్లా కాదా అంటే ఏం చెప్పలేము, ఎందుకంటే everything is not about profit, money, but it is about the moments, the memories you make. Extremely important.